ప్రపంచంలో అత్యంత దారుణమైన తప్పు ఏమిటి అంటే అది ఖచ్చితంగా అది అసత్యాలను ప్రచారం చేయడమే అవుతుంది. మరి అటువంటి తప్పులను ఉదాసీనతతో చూసి చూడక వదిలివేయడం మరింత పెద్ద తప్పే కదా. ఎందుకంటే ఈ తప్పులే తర్వాత ఒప్పులుగా కనపడతాయి కాబట్టి. ఇక విషయానికి వస్తే, దేశంలో ఇప్పుడిప్పుడే భ్రమలు తొలగిపోతున్నాయి. భారతీయులకు నిజమైన చరిత్ర గురించి తెలుస్తున్న సందర్భం. ఇటువంటి తరుణంలో మనం నమ్మే సిద్ధాంతాన్ని కావచ్చు, మనం వెళ్ళే దారిని కావచ్చు, హైజాక్ చేయడానికి కొంతమంది నిరంతరం ప్రయత్నిస్తుంటారు. వారి వెనుక ఎవరున్నారు అంటే ఖచ్చితంగా విదేశీయులు అని చెప్పొచ్చు. అలాంటి కోవలోకి చెందుతారు కమ్యూనిస్టులు. బ్రిటిష్ వాడు దేశాన్ని వదిలి వెళ్ళిపోయాడు, కానీ తమ బీజాలను ఇక్కడే నాటి వెళ్ళాడు. కొన్ని పిచ్చి మొక్కలు మొలిసినాయి. వాటికి పూసిన దుర్గంధ పుష్పాల నుంచి ఇప్పటికీ విషపూరిత వాసనలు వెదజల్లుతూనే ఉన్నాయి. అందులో భాగమే ముఖ్యంగా మన చరిత్రను వక్రీకరించడం. స్వతంత్ర సమరంలో పాల్గొన్న చాలామందిని ఫ్యాసిస్టులుగా చిత్రీకరించారు ఈ కమ్యూనిస్టులు. 1857లో జరిగింది సిపాయిల తిరుగుబాటు కాదు, అది ఖచ్చితంగా ప్రథమ స్వతంత్ర సంగ్రామం అంటూ యావత్ భారత జాతికి తెలియజేసిన స్వతంత్ర వీర సావర్కర్ను బ్రిటిష్ బూట్ లిక్కర్ అంటూ పిలిచారు ఈ కమ్యూనిస్టులు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో శత్రువుకు శత్రువు మిత్రుడు అనే నీతిని ఉపయోగించి బ్రిటిష్ వారికి శత్రు దేశాలు అయిన వాటితో చేతులు కలిపి సాయుధ పోరాటాన్ని జరిపి భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు వదిలి వెళ్ళడానికి కారణమైన సుభాష్ చంద్రబోస్ను జపనీయుల గాడిదగా, జపాన్ చేతిలో ఉన్న కోతిగా ఆనాటి కమ్యూనిస్టు పత్రికలలో చిత్రీకరించారు భారత కమ్యూనిస్టులు. తమ అస్తిత్వం ఎక్కడ ప్రమాదంలో పడుతుందో అని తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమంలో ఉద్యమకారులకు వెన్నుపోటు పొడిచి భారత సైన్యాలకు వ్యతిరేకంగా రజాకారులతో చేతులు కలిపారు ఈ కమ్యూనిస్టులు. ఇండో చైనా యుద్ధంలో భారతదేశ సైన్యంలో గాయపడిన సైనికులకు రక్తదాన శిబిరాలు నడుస్తున్న సమయంలో తమ పార్టీలోని వారు ఎవరూ కూడా భారతదేశ సైనికులకు రక్తదానం చెయ్యొద్దు అంటూ పిలుపునిచ్చిన వాళ్ళు ఈ భారత కమ్యూనిస్టులు. వీళ్ళు నేడు మరో కుట్రకు తెరలేపారు. అది ఏమిటి అంటే, ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్రను వక్రీకరించి ఛత్రపతి శివాజీ మహారాజ్కు హిందూ సమాజానికి సంబంధమే లేదు అనేలా చెప్పే కట్టు కథలు అల్లడం. వీళ్ళు ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్రపై బురద చల్లే ప్రయత్నం ఎందుకు చేయలేదు అని మీకు సందేహం కలగవచ్చు. ప్రస్తుతం హిందువులలో ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్ల ఆరాధన భావం గతంతో పోలిస్తే అనేక రెట్లు పెరిగింది. నేరుగా అతని చరిత్రపై బురద చల్లితే ఈ కమ్యూనిస్టులను తరిమి తరిమి కొడతారు జనాలు. అందుకే వీళ్ళు ఛత్రపతి శివాజీ మహారాజ్కు హిందుత్వానికి సంబంధం లేకుండా చేయడానికి హైజాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అతని చరిత్రను. హిందూ హృదయ సామ్రాట్ అని పిలువబడే ఛత్రపతి శివాజీ అసలు హిందువుల కోసమే యుద్ధం చేయలేదా అనే సందేహం మీకు కలిగించేలా కథలు అల్లుతారు వీళ్ళు.
హిందూ హృదయ సామ్రాట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ తన తల్లి జిజియాబాయి చెప్పిన రామాయణ మహాభారత ఇతిహాసాల ప్రేరణతో అధర్మంపై యుద్ధం చేయడానికి జగజ్జనని అయిన భవానీమాత అనుగ్రహంతో చంద్రహాసాన్ని పొందిన కర్మయోగి ఛత్రపతి శివాజీ మహారాజ్ మొట్టమొదట తన ఖడ్గాన్ని గోరక్షణ కోసం తురకల మీద ప్రయోగించాడు. గురువు సమర్థ రామదాసు ఆజ్ఞపై స్వతంత్ర హిందూ సామ్రాజ్యాన్ని నిర్మించాలని ప్రతినపూనాడు. అటువంటి హైందవ వీరుడి చరిత్రను వక్రీకరించడానికి పెరియారిస్టులు, కమ్యూనిస్టులు, అబ్రహామిక మతస్థులు నిరంతరం కుట్రలు పన్నుతున్నారు. హైందవ సమాజంలో మార్గనిర్దేశకులు అయిన బ్రాహ్మణుల మీద లేనిపోని అవాస్తవాలతో, అపోహలతో సాటి హిందూ సమాజంతో గొడవలు పెట్టించడానికి అల్లిన కట్టుకథలే కాలి బొటన వేలుతో తిలకధారణ చేపించడం. చివరికి ఛత్రపతి శివాజీ మహారాజ్ కులాన్ని కూడా ఎంచుతూ ఏకమవుతున్న హిందూ సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి నిరంతరం కృషి చేస్తున్నారు ఈ ఎర్రమూతి పిందెలు. క్షాత్రం ఉన్నవాడు ప్రతి ఒక్కడు క్షత్రియుడే అనే వర్ణాశ్రమ ధర్మ నీతి సూత్రాన్ని సైతం మరుగున పడేటట్లు చేసి ఈ మెకాలే మానసపుత్రుడు హిందుత్వంపై విషం చిమ్ముతున్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్కు సమాజంలో ఉన్న ఆదరణను ఏమీ చేయలేక దాని ద్వారా ప్రేరణ పొందుతున్న హిందువుల మనసులో విష బీజాలు నాటడానికి బ్రాహ్మణ వ్యతిరేకవాదం ముసుగులో హిందూ వ్యతిరేకతను ప్రేరేపిస్తున్నారు ఈ నికృష్ట మేధావులు. ఈ కమ్యూనిస్టుల విష ప్రచారాలను ఆదిలోనే అంతం చేయకపోతే అవి సమాజాన్ని విచ్ఛిన్నం చేసే దుష్ట శక్తులకు అస్త్రాలు అవుతాయి అనేది కాదనలేని సత్యం. ఈ విషయం తెలిసి కూడా కేవలం యూట్యూబ్కు, సోషల్ మీడియాకు మాత్రమే పరిమితం అవ్వలేదు రాష్ట్రీయ వానరసేన. ఒక పక్క ఆలయ భూములను కాపాడుకుంటూనే బానిసత్వపు భావజాలం తాలూకు వికృత క్రీడలకు ఆజ్యం పోసిన మెకాలే మానసపుత్రులైన కమ్యూనిస్టుల నాస్తికత్వపు ముసుగులో హిందుత్వాన్ని, హిందువుల మనోభావాలను కించపరచడమే తమ ఉపాధిగా పెట్టుకుని తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే కలియుగ కీచకులపై యుద్ధం ప్రకటించింది. ఇంతకీ రాష్ట్రీయ వానరసేన చేసిన పోరాటం ఏమిటి? కమ్యూనిస్టులు చెబుతున్న చరిత్ర వక్రీకరించబడినది అయితే అసలైన చరిత్ర ఏమిటి? వివరాల్లోకి వెళ్దాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ 395వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫిబ్రవరి 19, 2025న హైదరాబాదు హిమాయత్ నగర్లో గల సిపిఐ పార్టీ తెలంగాణ విభాగం ఆఫీసు వద్ద ఒక బ్యానర్ పెట్టారు కమ్యూనిస్టులు. ఆ బ్యానర్లో ఉన్న సారాంశం ఏమిటి అంటే, శివాజీ శూద్రుడనే కారణంగా రాజ్య పట్టాభిషేకానికి నిరాకరించిన మరాఠా బ్రాహ్మణ పురోహితులు కాశీ నుంచి వచ్చిన గాగాభట్ అనే బ్రాహ్మణ పండితుడు తన కాలి బొటనవేలుతో శివాజీకి తిలకం దిద్ది అవమానపరిచిన ఘటన చరిత్ర మరచిపోదు అని. అంతేకాదు, వాళ్ళు నిర్వహించిన కార్యక్రమంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్రపై చేసిన మరికొన్ని బురద చల్లే విషయాలు ఏమిటంటే, ఛత్రపతి శివాజీ మహారాజు వివక్షను పాటించాడు, అది కూడా కులం ఆధారంగా. ఛత్రపతి శివాజీ మహారాజ్ అవమానానికి గురయ్యాడు పట్టాభిషేకం సందర్భంగా, ఎందుకంటే అతను క్షత్రియుడు కాదు కాబట్టి. మరి వీటికి కమ్యూనిస్టుల దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
అసలైన చరిత్రలో ఇటువంటి ఆధారాలు ఎక్కడా లేవు. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు అసలు జరగనే లేదు కాబట్టి. ఒకవేళ జరిగి ఉంటే సమకాలీన చరిత్రకారులు రాసే ఉండాలి ఈ పాటికి. 1851లో కిన్కైడ్ రాసిన the history of Marathas అనే పుస్తకంలో ఎక్కడా కూడా ఇటువంటి వాటికి ఆధారాలు దొరకలేదు. మరాఠాలకు సంబంధించిన చారిత్రక పరిశోధన కోసం ఇప్పటికీ పరిశోధకులు ఈ గ్రంథాన్ని వాడుతున్నారు. మరి కమ్యూనిస్టుల దగ్గర ఏమైనా టైం మిషన్ ఉన్నదా? శివాజీ మహారాజ్ ఛత్రపతిగా మారడానికి ముఖ్య ఘట్టమైన పట్టాభిషేక మహోత్సవాన్ని తన కనులారా తిలకించిన డచ్ దేశపు రాయబారి అయిన జాన్ డీవిట్ ప్రస్తావించి ఉండాలి కదా ఇటువంటిది ఏమైనా జరిగి ఉంటే. ఇలాంటి మరిన్ని తర్కబద్ధమైన ఆధారాలతో అసత్యాలను ప్రచారం చేస్తున్న కమ్యూనిస్టులపై రాష్ట్రీయ వానరసేన నారాయణగూడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. ఎఫ్ఐఆర్ నెంబర్ 60/2025 భారత న్యాయ సంహిత 173, 176 సెక్షన్ల ప్రకారం మార్చి 6, 2025న 9 మంది మీద కేసు నమోదు చేశారు తెలంగాణ పోలీస్ శాఖ వారు. కేవలం సోషల్ మీడియాలో మాత్రమే వీడియోలు చేసుకుంటూ, డిబేట్లు పెట్టుకుంటూ, తద్వారా ధనార్జన చేస్తూ దానినే ధర్మరక్షణ అంటూ నమ్మబలుకుతూ గూగుల్ పేలతో, ఫోన్ పేలతో వృధా కాలయాపన చేసే ఎన్నో ఏకపాత్రాభినయ సంస్థలు మీరు చూసే ఉంటారు. మాతృ సంస్థలు, పితృ సంస్థలు వంటి పెద్ద పెద్ద పదాలను పెట్టుకొని హిందూ ధర్మానికి మేమే తప్ప ఎవరూ సేవ చేయలేదు అనే రీతిలో ప్రవర్తిస్తూ చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటూ ప్రస్తుతం దారి తెన్ను లేక ఆ సంస్థలను నడిపించే వ్యక్తులే బంధుప్రీతి, వర్గప్రీతి, సూడో సెక్యులర్ భావజాలాలతో ప్రవర్తిస్తూ తలాతోకాలేని వ్యాఖ్యలతో దారి మరిచిన సంస్థల ద్వంద్వ వైఖరిని చూసే ఉంటారు. కానీ అన్య మతస్థుల, దేశద్రోహుల, దేశ వ్యతిరేక శక్తుల దేశాన్ని, ధర్మాన్ని తులనాడినప్పుడు వాళ్ళ మాడు పగడగొట్టేలా కార్యాచరణలోకి దూకడమే నిజమైన ధర్మరక్షణ. క్షేత్రస్థాయిలో రాష్ట్రీయ వానరసేన టీం చేస్తున్న కృషికి శతకోటి వందనాలు. జై శ్రీరామ్, జై హిందూ రాష్ట్ర.